ఈ యొక్క సమయంలో నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. రాజకీయ నాయకుల కోసము మరి వారి యొక్క మనసులో దేవుడు మార్చి ప్రజలందరికీ కూడా సమానమైన న్యాయ పరిపాలన జరిగించగలిగినట్లుగా మరి అట్లా ప్రార్థన చేసుకున్నాం. అందరూ కూడా నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. అందరూ మోకరించి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా తెలియజేస్తుంటున్నాను. ప్రతిరోజు ఈ విధంగా క్రమం తప్పకుండా చేస్తున్నటువంటి ప్రార్థన కొరకై మరి అందరూ కూడా ఏకీభవిస్తున్నందుకై మరి వంద మంది కంటే పైగా ప్రార్థన వీరులు ప్రతిరోజు ఈ ప్రార్థనలో పాల్గొంటూ ప్రార్థన చేస్తుంటున్నారు. మరి లైవ్లో చూసేటువంటి వారు కూడా మీ ప్రార్థనలో అవసరతలు అక్కర్లు ఉన్నట్లయితే మరి చేరవేసినట్లయితే మా ప్రార్థన వీరులు ప్రతిరోజు కూడా మరి రాత్రి ప్రార్థన చేస్తూ ఉంటున్నారు కనుక మేము వారందరం కలిసి ఈ చేసే ప్రార్థనలు మరి మీ కొరకు కూడా చేస్తామనే సంగతిని తెలియపరుస్తుంటున్నాం. ఈ రోజున మరి రాజకీయ నాయకుల కొరకై దేశక్షేమం కొరకై ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన మా తండ్రి మీకు స్తోత్రం నాయన. దయగలిగిన మా దేవా నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయన, స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధుడా నీకు స్తోత్రములయ్యా, స్తోత్రం నాయన. ప్రతిరోజు ప్రభువా ఈ విధంగా మీ సన్నిధిలో ఒక గంట సమయం గడపడానికి మీరు చూపిన కృపకై వందనాలు అయా. ఈ ప్రార్థన వీరులందరూ కూడా ప్రతి దినము ప్రభువా క్రమము తప్పకుండా నాయన ప్రార్థనలో ఏకీభవిస్తుంటున్నారు. ప్రార్థన వీరులు ప్రభువా చేస్తున్న ప్రతి ప్రార్థనను బట్టి మీకు వందనాలు. ప్రార్థన వీరులు చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు విని నాయన అనేకుల ప్రార్థనలకు జవాబులు మీరు ఇస్తున్నందుకై స్తోత్రములు అయా. ఇప్పటి వరకు ఎన్నో ప్రార్థనలు మేము చేసి ప్రతిఫలాన్ని పొందుకున్నాము ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. అయా ఈ ప్రార్థన గుంపులుగా అనేక గ్రామాల్లో చిన్న చిన్న గుంపులు లేచి ప్రభువా ప్రతిదినము మీ సన్నిధిలో సహవాసం చేస్తూ మీతో మాట్లాడే అనుభవాన్ని, మీతో గడిపే సమయాన్ని నాయన ప్రతి సంఘము కూడా ఏర్పాటు చేసుకోగలిగినట్టుగా మీరు కృప చూపించండి నాయన. ఉన్న ప్రార్థన వీరులందరూ కూడా వారు ప్రభువా ఉజ్జీవింపబడి రేపబడి మీ సన్నిధిలో ప్రభువా ఘనంగా ముందుకు కొనసాగినట్లుగా మీరు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కృప కలిగిన మా తండ్రి మీకు వందనాలు. దయగలిగిన మా దేవా మీకే వందనాలు, శుద్ధ స్తోత్రములయ్యా. అయా అయ్యా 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 మీరు కనికరించండి తండ్రి. అయా మీరు కృప చూపించండి నాయన. ఈరోజు ప్రభువా ఇదిగో మా దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభువా ఇదిగో మండలంలో జిల్లాలో ఉన్నటువంటి అయా ఇదిగో రాజకీయ నాయకుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. మా పైన ప్రభువా ఇదిగో ఉన్నటువంటి అధికారులను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాజకీయ నాయకులను ప్రభువా మీరే వారికి అధికారం ఇచ్చి ఉంటున్నారు, మీరే వారిని రాజ్య పరిపాలనలో నిలబెట్టి ఉంటున్నారు ప్రభువా. వారికి మేము లోబడి జీవించినట్లు సహాయం దయచేయండి. ఇదిగో మీ పైన ఉన్నటువంటి నాయకులకు, లేక ఇదిగో మీ పైన ఒక వ్యక్తి రాజకీయ రాజకీయము రాజకీయం చేస్తున్నాడు అంటే అది దేవుని కృపనే అని మీరు సెలవిచ్చుంటున్నారు ప్రభువా.
వారి నిమిత్తమై ప్రభువా మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా మీ లేఖనంలో సెలవిచ్చినట్ల ఇదిగో మీరు రాజుల కొరకు మీరు ప్రార్థన చేయండి అని మీరు సెలవిచ్చుంటున్నారు. ప్రభువా మా దేశ, రాష్ట్ర, జిల్లా మరి ప్రభువా రాజకీయ నాయకుల కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం. అయా ఇదిగో మా యొక్క రాజకీయ నాయకులందరినీ కూడా మీ మీ యొక్క చేతులకు సమర్పణ చేస్తున్నామయ్యా. వారందరికీ మంచి మనసును మీరు ఇచ్చి దేశము క్షేమంగా నెమ్మదిగా ఉండగలిగినట్లుగా ప్రభువా ప్రజలందరినీ సమానంగా వారి పరిపాలన చేయుటకు మీరు ప్రభువా మంచి జ్ఞానాన్ని వారికి ఇచ్చినందుకు మీకు స్తోత్రములయ్యా. అయా మా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభువా మరి రాజకీయ నాయకులందరినీ కూడా ప్రభువా చిన్న లీడర్ను మొదలుకొని పెద్ద లీడర్ వరకు, పెద్ద నాయకుని వరకు ప్రభువా వారికి ఇచ్చినటువంటి కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చినటువంటి ప్రభువా ఇండ్లను బట్టి, పంట పొలాలను బట్టి మీకు స్తోత్రములయ్యా. అయా వారి పిల్లలను ప్రభువా గొప్పగా ఎదిగింపజేయండి. అయా మా రాజకీయ నాయకులందరికీ కూడా మంచి ఆరోగ్యమును ప్రసాదించండి ప్రభువా. చరిత్రలో వారు నాయనా మంచి పరిపాలన జరిగించినటువంటి వ్యక్తులుగా స్థిరకాలము ప్రజల యొక్క హృదయాల్లో ప్రభువా గుర్తుండిపోయేటట్లుగా మంచి పథకములను ప్రజలకు ప్రవేశపెట్టి ప్రజలందరికీ ప్రభువా సమానమైనటువంటి పరిపాలన జరిగించి ప్రజలందరి క్షేమమే వారి పాలనగా ఉంచుకొనుటకు మీరు సహాయం దయచేయండి నాయన. అయా మా సీఎం గారిని మీరు దీవించండి నాయన. అయా మా ప్రధానమంత్రి గారిని దీవించండి ప్రభువా. మా గవర్నర్ గారిని దీవించండి ప్రభువా. వారందరినీ కూడా ప్రభువా ఇదిగో మా యొక్క రాష్ట్ర మంత్రివర్యులు అందరినీ కూడా ప్రభు ఆయా శాఖల్లో మంత్రివర్యులు పనిచేస్తున్న వారందరినీ కూడా మీరు దీవించండి నాయన. అయా వారిని ఆశీర్వదించండి ప్రభువా. అయా మా ఎంపీ గారిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. మా ఎమ్మెల్యే గారిని మీరు దీవించి ఆశీర్వదించండి. జెడ్పీటీసీలను ప్రభువా ఇదిగో మరి జిల్లా చైర్మన్లను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. కౌన్సిలర్లు గారిని దీవించండి, సర్పంచ్లను దీవించండి, వార్డు మెంబర్లను దీవించండి ప్రభువా. వారందరూ కూడా ప్రజలందరికీ మంచి పరిపాలన జరిగించగలిగినట్లుగా మీరు సహాయం దయచేయండి నాయన. అయా మీ కృప చేత నింపండి తండ్రి, మీ కృపలో బలపరుస్తూ భద్రపరచండి నాయన. అయా బలీయమైన హస్తముల కింద బలపరచండి తండ్రి. అయా మీ సిలువ చాటున వారిని మరుగుపరచుకోండి నాయన. ప్రజలందరినీ సమానమైనటువంటి న్యాయము చేత పరిపాలన చేయుటకు అన్ని మతములను, అన్ని కులాలను ప్రభు వారు సమానంగా పరిపాలన జరిగించుటకు మీరు సహాయం దయచేయండి. అయా వారికి మంచి జ్ఞానమును దయచేయండి. ప్రజల కొరకు మంచి మంచి పథకములను ప్రవేశపెట్టగలిగినట్లుగా ప్రజలందరి క్షేమాన్ని ప్రభు వారి మనసులో ఉంచుకోగలిగినట్లు సహాయం దయచేయండి ప్రభువా. ఇదిగో వారి కొరకై ప్రార్థించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై స్తోత్రములయ్యా. అయ్యా ఆయా రాష్ట్రాలలో, ఆయా యొక్క ప్రభు దేశాల్లో ప్రభు అనేకమైన కల్లోలాలు జరుగుతూ ఉన్నాయ్యా. అనేకమైనటువంటి ప్రజల్లో వ్యతిరేకతలు ఉన్నాయ్యా. ఆయా ప్రజల్లో, ఆయా రాజకీయ నాయకుల్లో ప్రభు అనేక ప్రభు విద్వేషాన్ని చిందించేవారుగా ఉన్నారు, ప్రజలకు నష్టాన్ని తెచ్చేవారుగా ఉన్నారు, ప్రాణహాని కలిగించే నాయకులుగా ఉంటున్నారయ్యా.
వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. వారి మనసులను మార్చండి ప్రభువా. సాటి మనిషిని ప్రేమించగలిగిన మనసును దయచేయండి నాయన. అయ్యా, వారి ప్రజలందరినీ సమానంగా పరిపాలన చేయగలిగినట్లుగా ప్రతి పాలు ప్రభువా వారి ప్రేమతో చూసుకోగలిగిన మనుషులు దయచేయండి నాయన. ఇదిగో వారి నాయకులు ప్రభువా, ఇదిగో నాయన నాయకులు క్షేమంగా ఉండాలి నాయన. నాయకులు ప్రజలందరినీ క్షేమంగా పరిపాలన చేయాలయ్యా. అయ్యా, మీ పరిశుద్ధ గ్రంథంలో సెలవిచ్చినట్లుగా వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, వారిని మీరు దీవించండి అయ్యా, వారిని ఆశీర్వదించండి నాయన. మా నాయకులందరినీ మీ చేతులకు సమర్పణ చేస్తున్నామయ్యా. అయ్యా, మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా, మీ కృప చేత నింపండి నాయన. వారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభువా, మంచి ఆలోచన ఇవ్వండి ప్రభువా. నాయన, రాజ్యాంగ ప్రకారం ప్రభువా వారు పరిపాలన జరిగించగలిగినట్టుగా సహాయం దయచేయండి నాయన. అయ్యా, ఏ మతాన్ని కానీ ఏ కులాన్ని కానీ వారు వివక్షత చూపించకుండా, ఎవరిని అణిచివేసే ప్రయత్నాలు చేయకుండా నాయన ప్రజలందరినీ సమానంగా ప్రేమించగలిగిన రాజకీయ నాయకులను మా దేశంలో మీరు ఉంచినందుకై స్తోత్రములయ్యా. అయా, మీరు ఉంచినందుకై స్తోత్రములయ్యా. అయా, వారిని ఇంకా దీవించండి నాయన. అయా, వారిని ఇంకా ఆశీర్వదించండి నాయన. అయా, ఈ రీతిన ప్రభువా ప్రతిరోజు ప్రభువా మీ సన్నిధిలో మేము ప్రార్థించడానికి మీరు చూపిన కృపకై వందనాలు. అయా, ఈ ప్రార్థన వీళ్ళందరినీ మీ చేతులకు సమర్పణ చేస్తున్నాము. వారు చేస్తున్న ప్రార్థనలు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా, ప్రతి ప్రార్థన మీరు దీవించి ఆశీర్వదించమని, ప్రతి ప్రార్థన విషయంలో మీరు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కృప కలిగిన మా తండ్రి మీకు వందనాలు. దయగలిగిన మా దేవా నీకే వందనాలు, నీకే స్తుతులు నాయనా, నీకే స్తోత్రములయ్యా. స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. కృప కలిగిన మా తండ్రి మీకు వందనాలు. దయగలిగిన మా దేవా నీకే స్తోత్రములయ్యా. మా దేశ నాయన నాయకులందరినీ మీ చేతులకు సమర్పణ చేస్తున్నామయ్యా. వారిని ప్రభు మీ ఆత్మీయ జ్ఞానం చేత నింపండి నాయనా. అలా చరిత్రలో ఎంతమంది రాజులు ప్రభువా మీ నామాన్ని ఘనపరిచినట్లుగా నాయన ఘనపరిచే నాయకులను మీరు ఏర్పాటు చేయండి నాయన. వారి సత్యాన్ని కనుగోగలిగిన మనుషులు దయచేయండి నాయన. సత్యము పక్షాన నిలబడగలిగినట్లుగా అయా మీ కృప చేత బిడ్డలు నింపండి నాయన. అయా మీరు ఆశీర్వదించండి తండ్రి. అయా మీరు బలపరచండి నాయన. అయా ప్రజలందరికీ క్షేమము కలిగినట్లుగా మీరు సహాయం దయచేయండి నాయనా. ఇదిగో క్రైస్తవుల పట్ల వివక్షత చూపిస్తున్న నాయకుల మనసులను మార్చండి తండ్రి నాయనా. అలాగు అలాంటి పనులకు పురిగొల్పుతున్నటువంటి నాయకుల పట్ల మీ కృప చూపించండి నాయన. అయా వారి మనసులు మార్చండి నాయన. ప్రజలందరూ సమానంగా పరిపాలన చేయగలిగిన మనసును వారికి ఇవ్వండి ప్రభువా.
అయా మీ కృప చేత నింపండి నాయన. అయా నీ ప్రజలందరూ ఆశీర్వదించండి తండ్రి. అయా మీరు బలపరచండి నాయన. మీ బలీయమైన హస్తముల కింద మీ సిలువ చాటున మరుగుపరుచుకొని మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. అయా మీకే స్తుతి నాయన. స్తోత్రములయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా.
నిస్వార్థమైన నీ ప్రజల క్షేమముకై, నిస్వార్థమైన నీ ప్రజల క్షేమము రాజాజ్ఞను మార్చిన వాడవు నీవు, రాజాజ్ఞను మార్చిన వాడవు నీవు, రాజులను మార్చిన రారాజువు, రాజాలని కూల్చిన జయశాలివి, రాజులను మార్చిన రారాజువు, రాజాలని కూల్చిన జయశాలివి. యేసయ్యా నీ ప్రేమే మధురం, యేసయ్యా నీ కృపయే అమరం. యేసయ్యా నీ ప్రేమే మధురం, యేసయ్యా నీ కృపయే అమరం. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా? ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా? అడగకపోయినా అక్కరలెరిగినా, అడగకపోయినా అక్కరలెరిగినా, అల్ఫా ఒమేగవు నీవే కదా, అల్ఫా ఒమేగవు నీవే కదా. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా? నిశాస్త్రమైన నీ ప్రజల మేలులకై, నిస్వార్థమైన నీ ప్రజల మేలులకై అధికారుల హమును అణచినవాడా, అధికారుల హమును అణచినవాడా, అధికారాలను మార్చినవాడా, అధికారాలను మార్చినవాడా, అధికారాలను మార్చినవాడా, అధికారులను మార్చినవాడా. యేసయ్యా నీ ప్రేమే మధురం, యేసయ్యా నీ కృపయే అమరం. యేసయ్యా నీ మధురం, యేసయ్యా నీ కృపయే అమరం. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ఎవరయ్యా. నీ స్వాస్థమైన నీ ప్రజల కోసమై, నీ స్వాస్థమైన నీ ప్రజల కోసమై ఆకాశము నుండి మన్నాను పంపావు. ఆకాశ నుండి మన్నాను పంపావు. బండను చీల్చిన బలవంతుడా, మారా మధురంగా మార్చినవాడా. బండను చీల్చిన బలవంతుడా, మారా మధురంగా మార్చినవాడా. యేసయ్యా నీ ప్రేమే మధురం, యేసయ్యా నీ కృపయే అమరం. యేసయ్యా నీ ప్రేమే మధురం, యేసయ్యా నీ కృపయే అమరం. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. మీ సన్నిధిలో ప్రభువా మేము చేసిన ప్రార్థనలను మీరు ఆలకించి మీ కృప చేత నింపి బలపరిచి భద్రపరచమని, మీ సిలువ చాటును మరుగుపరుచుకొని మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తుంటున్నామయ్యా. అయా మీరు కనికరించండి తండ్రి. అయా మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రభువా, చేస్తున్న ప్రతి ప్రార్థనకు మీరు జవాబునివ్వమని, మా దేశాన్ని, మా దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను ప్రభువా మీరు కనికరించి మీ కృప చేత నింపి నాయనా వారిని సంరక్షించి మీ కృపలో వాడుకొని ఆత్మీయ శరీర జ్ఞానముల చేత నింపి ప్రజలను పరిపాలించగలిగినటువంటి కృపను అనుగ్రహించి బలపరుస్తారని అయా మా దేశాన్ని నీకే సమర్పణ చేస్తుంటున్నాం. మా దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను ప్రభువా మీ కృప చేత నింపుదురుగాక. మా దేశాన్ని మీ ప్రేమ చేత నింపుదురుగాక. మా దేశము నీ ప్రేమ చేత నింపబడునుగాక. ప్రపంచంలో యేసు ప్రభు వలన కలగబడినవని తెలియజేసిన తండ్రి నీకే స్తోత్రం. అయా ఇదిగో ఈ ప్రపంచంలో కొరకు మీరు ప్రాణము పెట్టినటువంటి అయా యేసుక్రీస్తు రక్తము, ఆయన ప్రేమ ఈ ప్రజలు తెలుసుకొందురుగాక. ఆ రీతిని ప్రజలందరూ తెలుసుకొని మీ సన్నిధిలో నాయన రాజకీయ నాయకులు కూడా తెలుసుకొని మీ యొక్క ఆత్మీయతలో ఎదిగి ముందు కొనసాగినట్లు సహాయం దయచేయమని, మీ కృపచేత నింపి బలపరచమని మా ప్రార్థనలు ఆలకించి మాకు జవాబునిస్తున్నటువంటి నీ ప్రియ కుమారుడైన మా రక్షకుడైన మా విమోచకుడైన మా ప్రార్థనలు విని మా ప్రార్థనలకు జవాబును ఇవ్వగలిగిన యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలమ్మా. మీ ప్రత్యేకమైన ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే తెలియపరచండి.
చెప్పు.